అందరికీ నమస్కారం అండి. నిప్పులాంటి నిజం అనే ఒక చక్కటి కథని విందామండి. అమ్మగారు వంట అయిపోయింది, భోజనం పెట్టనా అడిగింది మంగమ్మ. ఆ పెట్టేసేయ్, ఇంకొక 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాను అంది వసుంధర టీవీ సీరియల్ చూస్తూ. మంగమ్మ డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దింది. వసుంధర వచ్చి కూర్చుంది. టమాటా పప్పు, వంకాయ కారం పెట్టిన కూర, అన్నము పెట్టింది మంగమ్మ. చాలా బాగుంది వంకాయ కారం పెట్టిన కూర, వసుంధర మెచ్చుకుంది. ఇంకొంచెం వేసుకోండి అమ్మగారు, చక్కగా తినండి, మళ్ళీ బలం ఉండదు. ఇదిగో ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను అంటూ 2 చెంచాల నెయ్యి వేసింది. అయ్యో అలా వెయ్యకు మంగా, అసలే ఇప్పటికే నడవలేక కాళ్ళు నొప్పులు. లేదమ్మగారు, నెయ్యి వేసుకుంటే బలము, నెయ్యి పెరుగు ఇవన్నీ తింటుండాలి. మీ అమ్మాయి గారు వచ్చినప్పుడు మీకు సరిగా తిండి పెట్టలేదని నన్ను కేకలేస్తుంది. మీకు ఫోన్ చేసినప్పుడల్లా నాతో మాట్లాడతారు. అమ్మగారు సరిగ్గా భోంచేస్తున్నారా లేదా చూసుకోవే మంగి అని నన్ను హెచ్చరించారు. సరేలే, మా పిల్లకి తోడు నువ్వు బాగానే దొరికావు అంటూ చిరుకోపంతో నవ్వుతూ అంది వసుంధర. అయినా ఎంత కంట్రోల్ చేసినా నీ వంట టేస్టీగా ఉంటుంది, తినకుండా ఉండలేము మంగా. అమ్మగారు ఈ సాంబారు వేసుకోండి, ఈవేళ ములక్కాడ సాంబారు అంటూ సాంబారు వడ్డించింది. పెరుగు వేసుకొని బాగా తినాలి అంటుంది. వసుంధర కడుపు నిండా భోంచేసి నువ్వు కూడా తినేసి వెళ్ళు అంటూ మళ్ళీ టీవీ ఆన్ చేసి కూర్చుంది. వంట గిన్నెలన్నీ వంటింట్లోకి పట్టుకుపోయి వంటింట్లో కింద కూర్చొని కడుపు నిండా అన్నం తింది మంగమ్మ. వంటిల్లు అంతా నీటుగా సర్దేసింది. సామానంతా తోమేసుకుంది. వెనక తలుపులన్నీ వేసుకొని అమ్మగారు ఇంకా వెళ్ళి వస్తాను అంటూ వసుంధరకి చెప్పింది. వెళ్ళిరా, కాస్త తొందరగా వచ్చేయ్, ఒంటరిగా కూర్చోలేకపోతున్నాను. నువ్వు వాళ్ళ కబుర్లు వీళ్ళ కబుర్లు చెప్తే నాకు కాలక్షేపం అవుతుంది అంది వసుంధర. తప్పకుండా అమ్మగారు, తొందరగా వచ్చేస్తాను 5ంటికి అంటూ మంగమ్మ వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ గేటు దగ్గర ఉన్న తోటమాలితో వెళ్ళొస్తాను, అమ్మగారిని చూసుకుంటూ ఉండు అంటూ వెళ్ళిపోయింది. వసుంధర ఆ కాలనీలో చక్కగా చిన్న ఇల్లు కట్టుకొని భర్త రామారావుతో ఉండేది. ఇద్దరు బ్యాంకులో పనిచేసేవారు.
రిటైర్ అయ్యి 10 సంవత్సరాలయ్యింది. ఈ మధ్య భర్త రామారావు ఆరోగ్యం సరిగా లేక అనారోగ్యంతో కన్నుమూశాడు. ఆ ఇంట్లో వసుంధర ఒకతే ఉంటుంది. కూతురు సునీత అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. ఆమె భర్త ఇద్దరు పిల్లలతో అమెరికాలో ఉంటారు. అప్పుడప్పుడు వచ్చి తల్లిదండ్రులతో గడిపి వెళుతూ ఉంటారు. సునీత తల్లి వసుంధరని అమెరికాలోనే ఉండమంటుంది. కానీ ఆమెకి తోచక, అక్కడ ఎవరూ బంధుజనులు స్నేహితులు ఉండరే, ఉండలేను, ఓపిక ఉన్నంతకాలం ఇండియాలో ఉండని అంటూ వచ్చేస్తుంది. క్రిందటి సంవత్సరం భర్త పోయిన తర్వాత 4 నెలలు అమెరికాలో ఉండింది. మళ్ళీ ఇండియా తిరిగి వచ్చేసింది. ఇరుగు పొరుగు స్నేహంగా ఉంటారు. పిలిస్తే పలుకుతారు, సహాయం చేస్తారు. వసుంధరకి ఓపిక లేక మంగమ్మని వంట మనిషిగా పెట్టుకుంది. 2 పూటలా వచ్చి కావలసినవన్నీ వండి వెళ్ళిపోతూ ఉంటుంది. అదీ కాక వసుంధరని తల్లిలా చూసుకుంటుంది. సాధారణంగా పుస్తకాలు చదువుకుంటూ టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తుంది. మంగమ్మ వెళ్ళిన తర్వాత వసుంధర టీవీలో న్యూస్ చూస్తుంది సీరియస్గా. ఇంతలో బయట పని చేసుకుంటున్న తోటమాలి రామయ్య వచ్చాడు. అమ్మగారు అంటూ నసుకుతున్నాడు. ఏమిటి చెప్పు అంది వసుంధర. మరి ఏమీ లేదండి అమ్మగారు అన్నాడు. చెప్పరా, పర్వాలేదు, భయం లేదు. ఏం లేదండి, మన వంట అమ్మగారు మంగమ్మగారు ఈ మధ్య ప్రతిరోజు కొంగులో ఏదో ప్యాకెట్టు పట్టుకుపోతున్నారమ్మా. ఏమిటది మరి చూసావా? లేదండి, అది కొంగులో మూట కట్టుకొని పట్టుకుపోతుంటాది. సరేలే, నేను చూస్తాను, నువ్వు వెళ్ళు అంది వసుంధర. ఇంకా అక్కడ నుండి ఆమెకు అనుమానం పట్టుకుంది. ఈ వంటలక్క ఇంట్లో నుంచి ఏమి పట్టుకుపోతుంది రోజు? సామాను పట్టుకుపోతుందా, వంట సామాను పట్టుకుపోతుందేమో అని డౌట్ వచ్చింది. మంచి మనిషే, అలా చేయదు కదా, ఏమైనా కావలిస్తే అడుగుతుంది. అయినా భార్యాభర్త ఇద్దరే ఉంటారు ఇంట్లో, ఖర్చు ఏమీ ఉండదు. మొగుడికి కాస్త పెన్షన్ వస్తుంది. ఈమె 2 ఇళ్లల్లో పని చేసుకుంటుంది. ఇంకా చేసుకొని డబ్బు గడించొచ్చు. తానే చెప్తుంది నాకు అంత అవసరం లేదమ్మా అని. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడూ దొంగతనం అనేది చెయ్యలేదు. చిన్న వస్తువు కూడా పోలేదు. ఇంటి తాళాలు ఇచ్చి కూడా తాను అమెరికా వెళ్ళి వస్తుంది. మంచి మనిషి అయినా గమనించాలి కదా. మనసు పరిపరి విధాలా పోయింది వసుంధరకు. మర్నాటి నుంచి ఆమె వెళుతుండగా గమనిస్తుంది. 4-5 రోజులు అయ్యేసరికి ఆమె గుణం బయటపడింది. నిజమే, తోటమాలి చెప్పినట్లు కొంగులో ఏదో మూట కట్టుకొని వెళ్తుంది. అంటే దొంగతనంగా సామాను పట్టుకుపోతుందన్నమాట.
వసుంధరకు మనసులో ఎంతో బాధేసుకుంది. తాను ఆమెను ఎంతో ప్రేమగా చూస్తూ కావలసినవన్నీ ఇస్తుంటే ఆమె ఈ దొంగతనం చేయడం కర్మమేమిటి? ఎవర్నీ నమ్మరాదు అంటూ బాధపడింది. ఇలాంటి వాళ్ళని ఇంకా పెట్టుకోకూడదు అని మనసులో నిర్ణయించుకుంది. మర్నాడు మంగమ్మ వంట చేసి వెళ్ళిపోతుంది. అమ్మగారు వెళ్ళొస్తానని చెప్పింది. ఆగక్కడ అని అరిచింది ఒక్కసారి వసుంధర. ఏమిటి కొంగులో తీసుకెళ్తున్నావు? వెంటనే మంగమ్మ భయపడిపోయింది. చూపించు అంది వసుంధర. కొంగులో ప్లాస్టిక్ కవర్లో కొంచెం అన్నము, కూర, సాంబారు కట్టేసి ఉన్నాయి. ఇదిగో మంగమ్మ, ఇలా దొంగతనాలు నాకు ఇష్టం ఉండవు. రేపటి నుంచి మా ఇంటికి పనిలోకి రాకు. ఇదిగో నీ డబ్బు అంటూ ఆమెకు నెలకి ఇచ్చే 5,000 రూపాయలు ఇచ్చేసింది. అది కాదమ్మగారు, అసలు సంగతి అంటూ ఏదో చెప్పబోయింది. నువ్వు నాకేమీ చెప్పకు, వెళ్ళిపో అంటూ కోపంగా అరిచేసి తలుపు వేసేసింది. మంగమ్మ చేసేదేమీ లేక వెళ్ళిపోయింది. వసుంధర పక్క వీధిలో తన చెల్లెలు ఇంటిలోనున్న వంట మనిషిని పిలిచి వంట చేయించుకోవడం మొదలుపెట్టింది. ఈమె పేరు రంగమ్మ. మంగమ్మలాగే చక్కగా రుచికరమైన పదార్థాలు చేస్తుంది. ఒక వారం రోజుల తర్వాత రంగమ్మ వంట చేసి వెళ్ళిపోతూ, అమ్మగారు ఓ విషయం అడగనా అని అంది. ఏమిటి అడుగు అంది వసుంధర. ఏం లేదమ్మగారు, మీరు రంగమ్మని ఎందుకు తీసేశారు అని అడిగింది. అది దొంగతనం చేస్తుంది, అందుకే తీసేశాను. మీరు చూశారా అమ్మగారు అని అడిగింది రంగమ్మ. అవును, నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను అంది వసుంధర. కళ్ళతో చూసినవన్నీ నిజాలు కావమ్మగారు, కళ్ళు కూడా అబద్ధాలు చెబుతాయి కొన్నిసార్లు. నిప్పులాంటి నిజాలు కొన్ని ఉంటాయి. కళ్ళతో చూసింది అబద్ధం ఎలా అవుతుంది? అమ్మగారు, ఓ విషయం చెప్పమంటారా? మంగమ్మ చాలా మంచి ఆవిడ. మీరు ఆమెని పొరపాటుగా అర్థం చేసుకున్నారు. మంగమ్మ నాతో అన్ని విషయాలు చెప్పింది. ఆమె నేను ఒక్క దగ్గరే ఉంటాము. ఆమె మీ ఇంట్లో దొంగతనం చేయలేదు. ఈ మధ్య ఆ వీధి చివర ఒక ముసలి దంపతులు కళ్ళు కనిపించవు పాపం వారికి. ఆ చెట్టు కింద తలదాచుకుంటున్నారు. మంగమ్మ జాలిపడి తాను మీ ఇంటిలో తినక అన్నము, పప్పు, కూరలు అన్నీ తీసుకువెళ్ళి ఆ ముసలి దంపతులకు రోజు ఇస్తుంది. అనాథలపై జాలిపడి కరుణతో వారి కడుపు నింపుతుంది. మీకు చెబితే మీరు వద్దంటారని ఆమె భయపడింది. వాళ్ళకి ఎవరూ దిక్కులేరు. మంగమ్మ ఆ అనాథలకు కడుపు నిండా తిండి పెడుతుంది నాతో చెప్పింది.
నేను ఇంటికి పోయి తింటానే. అమ్మగారు పెట్టే ముద్ద వాళ్ళకి పెడుతున్నాను. కాస్త పుణ్యం కదా అటువంటి వారిని ఆదుకోవడం అని ఎంతో జాలిగా చెప్పింది. ఇది అసలు విషయం అమ్మగారు. మీరు ఆమె దొంగతనం చేస్తుందని నేను చూశాను అంటూ చెప్పి ఆమెను పనిలోంచి తీసేశారు. ఈ విషయాలన్నీ చెప్పి మంగమ్మ నాతో ఎంతో బాధపడింది. ఇన్నాళ్ల నుంచి విశ్వాసంగా చేస్తే నా మీద అమ్మగారికి నమ్మకము కలగలేదే రంగమ్మ అంటూ బాధపడింది. అమ్మగారు, కళ్ళు చూసేవన్నీ నిజాలు కావు. ఒక్కొక్కసారి కళ్ళు కూడా అబద్ధం చెప్తాయి. అంతా విన్న వసుంధరకు మనసు ఎంతో బాధ అనిపించింది. అదా సంగతి, అయ్యో నాకు చెప్పనే లేదే ఈ విషయాలన్నీ. లేదమ్మగారు, మీకు చెబుతామని ప్రయత్నిస్తే మీరు కోపంలో ఉండి ఏమీ వినిపించుకోలేదు. ఆమె చాలా మంచి మనిషి, విశ్వాసపాత్రురాలు. దొంగతనం చేయవలసిన అవసరం కూడా ఆమెకు లేదు. వాళ్ళ ఆయనకి దొరికే పెన్షన్ డబ్బులతో వాళ్ళిద్దరి పొట్ట గడుస్తుంది. కానీ ఆమెకు ఏదో పని చేయడం అలవాటు కాబట్టి, ఈ వంట పనులు చేయడం అలవాటు కాబట్టి 2-3 ఇళ్లల్లో వంట చేసుకుని వెళుతుంది, 4 డబ్బులు వస్తాయని. పోనీలే, ఇప్పటికైనా నువ్వు నా కళ్ళు తెరిపించావు నిజం చెప్పి. చాలా పొరపాటు అయ్యింది. రేపటి నుంచి ఆమెను పనిలోకి రమ్మని చెప్పు. అలాగే అమ్మగారు, చాలా సంతోషము. రేపటి నుంచి మంగమ్మని మీ దగ్గరికి పంపిస్తాను అంటూ ఆనందంగా వెళ్ళిపోయింది రంగమ్మ. మంగమ్మ మీద ఉండే మనసులోని అనుమానపు పొరలు విడిపోయి మనసంతా సంతోషంగా అయింది వసుంధరకి. వచ్చే నెల నుంచి ఆమెకు జీతం కూడా పెంచాలి. ఇంత మానవత్వం ఉన్న మనుషులు సమాజంలో అరుదుగా కనిపిస్తారు. ఇప్పుడు మంగమ్మ అంటే వసుంధరకి ఎనలేని గౌరవం కలిగింది. నిజం నిప్పులాంటిది, కళ్ళు కూడా గ్రహించలేవు. అయినా ఎప్పటికైనా బయటపడుతుంది. పోనీలే, అంతా మన మంచికే అనుకుంది మనసులో వసుంధర.